ఆయనను శోధించినప్పుడు, పరిసయ్యులు శాస్త్రులు యేసుక్రీస్తును శోధిస్తున్నప్పుడు, అంటే మీరు అన్ని ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారు కదా, మంచిదే, అది మీరు నే- ఇప్పుడు చెయ్యని దాన్ని మీరు ఏం చేస్తున్నారు అక్కడ పరిసయ్యులు? మేమే నీతిమంతులమని, మేము చెప్పినట్టు మీరు వినాలని ఆ దైవోపదేశములుగా వాటిని పద్ధతులను వాటన్నిటిని దైవోపదేశములుగా వారు బోధిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు అక్కడ ఏమంటున్నాడంటే, ఇప్పుడు యేసుక్రీస్తు ఇరవై వచనంలో శాస్త్రుల నీతి కంటెను
పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని మీరు
కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అన్నాడు. ఇప్పుడు మనము పరలోక రాజ్యంలో వెళ్ళాలి అంటే ఇప్పుడు ఎవరికంటే నీతి మనది అధికంగా ఉండాలి? శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మన యొక్క నీతి అధికంగా ఉంటేనే మనం పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తాం. ఇప్పుడు శాస్త్రులు పరిసయ్యులు బోధించేది ఏంటిది? ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నారు కాబట్టి ధర్మశాస్త్రం క్రియల మూలంగా ఏ మనుషుడు కూడా ఆయన ఎదుట నీతిమంతుడు కాలేడని స్పష్టమే. ఇప్పుడు అర్థమవుతుంది కదా. అంటే దేవుని యొక్క కృప మనల్ని ఏం చేసింది? ఆయన యొక్క పరిపూర్ణతలో నుండి మనం ఇప్పుడు ఏం ఏం పొందుకున్నాము? కృప వెంబడి కృపను పొందుకున్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆయన కృపను పొందుకున్న మనల్ని ఆయన కృపా సత్య సంపూర్ణంగా ఈ లోకంలోకి ఏ విధంగా వచ్చాడంటే మనము చేయలేని దానిని ఆయన సంపూర్తిగా నెరవేర్చాడు. హల్లెలూయా. అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనములు కూడా అక్కడ పౌలు ఈ విధముగా మాట్లాడుతున్నాడు. ఆయన కూడా ఏమంటున్నాడంటే, ఇప్పుడు శాస్త్రుల నీతి కంటేను మన నీతేమో నీతి అధికము కాని ఎడల మనం ఎక్కడికి పోలేము? పరలోక రాజ్యంలో ప్రవేశించలేము. అంటే ఈ శాస్త్రులు ఏం బోధిస్తున్నారు? ధర్మశాస్త్రాన్ని బోధి విశ్వసించిన వారందరికీ పదినాలుగులో నీతి కలగడానికి సమాప్తి అయి ఉన్నాడు. అంటే ఇప్పుడు నేను ఏం నేర్చ నెరవేర్చాను? క్రియల మూలంగా నేను సంపాదించుకున్నది కాదు, అది విశ్వాస మూలంగా సంపాదించుకున్నది. హల్లెలూయా. ఎంత గొప్పగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ పౌలు మాట్లాడుతున్న స్పష్టంగా ఆయనకు అప్పగించబడిన బోధ. ఆయన ఇక్కడ ఈయన పౌలు ఎవరు? పౌలు ఎవరు అంటే ధర్మశాస్త్రంలో పట్ట దిద్దుడు, అంటే పరిసయ్యుడు. ఆయన ఇప్పుడు నీతి అధికము కాని యెడల పరలోక రాజ్యంలో పోడు అని దేవుడు చెప్పిండు కదా. ఆ తెగకు సంబంధించినటువంటి ఈ దైవజనుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఆ తెగలో ఉన్నటువంటి ఈ పౌలు ఇప్పుడు క్రైస్తవుడుగా మారి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు?
మోషే ధర్మశాస్త్రం వలన
నేను మూడు సంవత్సరములు గమలీయేలు దగ్గర నేను నేర్చుకున్న ధర్మశాస్త్రము దాని ప్రకారముగా ఎవరు కూడా వెళ్ళలేరయ్యా. యేసుక్రీస్తు నందు ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే విశ్వసించి ఆయనను అనుసరిస్తున్నారో వారందరూ కూడా ఇప్పుడు ఏమయ్యారు అని ఆయన బోధిస్తున్నాడు, నీతిమంతులయ్యారు. ఆ ఇప్పుడు పద ముప్పై తొమ్మిదవ వచనంలో మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయంలో మనం ఏ విషయంలో అయితే మనం నీతిమంతులుగా తీర్చబడలేకపోతిమో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతి వాడును ఈయన వలన నీతిమంతుడుగా తీర్చుబడునని మీకు.
మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయములో నీతిమంతులు తీర్చబడ ఆ విషయములో విశ్వసించు.